Ramulamma వెనక ఉన్నది ఎవరు? సో ఉన్న ఫలంగా అసలు ఎట్లాంటి చర్చ లేకుండా పెద్ద చడీ చప్పుడు చేయకుండా దన్మని ఒక blockbuster సినిమా వచ్చినట్టు ramulamma. సో విజయశాంతి గారికి ఎమ్మెల్సీ రావడం సర్వత్రా చర్చనీయాంశం అయిపోయింది. సో బీసీ కోటాలో వచ్చింది, సంతోషం. రాష్ట్ర నేతల సిఫార్సా, సొంత నేతల లాబీయింగా, ఏఐసీసీ నేతలే పిలిచి అవకాశం ఇచ్చారా, ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంపై రాజకీయ వర్గాల చర్చ. వాస్తవానికి కాంగ్రెస్లో ఓ వంద రకాల లైన్లు ఉంటాయి, చైన్లు ఉంటాయి. అయ్యో ఈయనను పట్టుకొని ఒక లైను, ఈయన ఇంకో లైను, ఆయన ఇంకో లైను, లాబియింగ్లు లాబియింగ్లు ఢిల్లీ లాబియింగ్లు ఇట్లా చాలా జరుగుతూ ఉంటాయి. కానీ అట్లాంటి ఏ వాతావరణం లేకుండా ఎప్పుడో ఒకసారి ఆమె సొంత లైన్లో ఒకటే సింగిల్ లైన్లో పోయి ఆమె పని ఆమె చేసుకుని వచ్చింది. నామినేషన్ దాఖలు చేసిన విజయశాంతి. సో సినీ నటి మాజీ ఎంపీ విజయశాంతికి అనూహ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ టికెట్ దక్కడంపై పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కొంతకాలంగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఆమెను పెద్దల సభకు పంపించడంపై వెనుకున్న ఆంతర్యం ఏంటనే డిస్కషన్ తెరపైకి వచ్చింది. రాష్ట్ర నేతల్లో ఎవరైనా ఆయన సిఫార్సు చేశారా లేక విజయశాంతి సొంతంగా లాబింగ్ చేసుకున్నారా అనే చర్చ కొనసాగుతోంది. కొంతకాలం నుంచి దూరంగానైతే ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిన విజయశాంతి ఆ తర్వాత ఎక్కడ కూడా పెద్దగా కనిపించలేదు. గాంధీ భవన్లో జరిగిన పార్టీ కార్యక్రమాలకు సైతం హాజరైన సందర్భాలు కూడా చాలా తక్కువనే అని ఆ పార్టీ లీడర్లు మా మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కారు మహిళలకు అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాల విషయాలపైన ఆమె ఎక్కడ మాట్లాడలేదు. దీంతో యాక్టివ్ పాలిటిక్స్కు విజయశాంతి దూరంగా ఉంటున్నారు అందరూ భావించారు. కానీ నాలుగైదు రోజుల కిందట ఉన్నట్టుండి ఢిల్లీకి వెళ్ళి పార్టీ పెద్దలను కలిసినట్టు టాక్. సో ఒక్కసారి వెళ్ళి ఢిల్లీలో పెద్దలు కలవంగానే ఎమ్మెల్సీ ఎట్లా వచ్చింది? సో ముందే జాయిన్ అయ్యేటప్పుడే కమిట్మెంట్ తీసుకుంది అనేది ఒక పెద్ద వార్త. మన ఏకగ్రీవ లాంఛనం అభిప్రాయం. సో మొత్తంగా దీనికి సంబంధించి మూడో పేజీలో పూర్తి వివరాలు ఉన్నాయి. ఇక్కడ ఈ ఎమ్మెల్సీ క్యాండిడేట్లు అందరి గురించి ఇప్పుడు సెలక్షన్స్ ఎట్లా జరిగినాయి, అన్ని పార్టీలు బీసీ ఎస్సీ ఎస్టీలకు వీళ్ళందరూ కూడా పెద్దపీట వేయడం వెనకాల కారణాలు ఏమున్నాయి ఒకసారి మీకు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా, తర్వాత ఇంకొక వీడియోలో చేస్తానంటది. చూసిన స్టేట్ లీడర్లు పెద్దగా పట్టించుకోలేదని స్టాక్. కానీ ఉన్నట్టుండి ఆమెకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంతో అందరూ ఒకంత షాక్ గురయ్యారు. ఏఐసీసీ నేతలే పిలిచారా? సో ఏఐసీసీ నేతలే స్వయంగా విజయశాంతికి ఫోన్ చేసి ఢిల్లీకి పిలిపించుకుని పదవి ఆఫర్ చేసినట్టు ఆమె సన్నిహితులు అయితే చెప్తున్నారు. హైకమాండ్లోని ఓ కీలక నేతతో ఆమె లాబింగ్ చేశారని మరికొందరు అంటున్నారు. పదవి కోసం ఆమె చాలా కాలంగా లాబింగ్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా నియమిస్తారనే ఊహాగానాలు తొలుత వినిపించాయి. కానీ రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆమెను పెద్దల సభకు పంపించడానికి హైకమాండ్ మొగ్గు చూపినట్టు చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ బీజేపీతో కలిసి పనిచేసిన అనుభవం రాములమ్మకు ఉంది. దీంతో కేసీఆర్ను ఎండగట్టడంతో పాటు బీజేపీని సైతం అటాక్ చేసే బాధ్యతలను ఢిల్లీ పెద్దలు ఆమెకు అప్పగించినట్టు తెలిసింది. ఒక్క ఎమ్మెల్సీతో సరిపుచ్చుతారా, భవిష్యత్తులో మరేదైనా పదవిస్తారనే చర్చ రాజకీయ వర్గాల్లో కొనసాగుతోంది. మంత్రి పదవి కూడా ఇచ్చే ఛాన్స్ ఉందని కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో వైపు బీసీ వాదం బలంగా వినబడుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో సో బీసీలకు ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ అదే పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న బీసీ వాదాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఆ వాదాన్ని తగ్గించే నేపథ్యంలో కావచ్చు, లేకపోతే ఆ వాదానికి భయపడే కావచ్చు, వాటెవర్, బీసీలకైతే సీట్ ఇచ్చిర్రు, ఒక ఎస్సీకి ఇచ్చిర్రు, ఒక ఎస్టీకి ఇచ్చిర్రు. దీని ద్వారా ఒక క్లియర్ మెసేజ్ పంపించారు తెలంగాణ సమాజానికి, కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉంటుంది, సో సామాజిక న్యాయానికి మేమే రోల్ మోడల్ అని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పుకునే ప్రయత్నం అయితే చేసింది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నిక అభ్యర్థిగా ఎంపిక అయినటువంటి దాసోజు శ్రవణ్ గారి ఎంపిక కూడా ఈ కోవలకు వస్తుంది. నిజంగా హార్ట్ఫుల్గా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్పండి, వాళ్ళందరూ దాసోజు శ్రవణ్ అన్నకు వచ్చింది, అందరూ హ్యాపీ, వాస్తవానికి అందరం హ్యాపీ ఉద్యమకారులు రావడం. కానీ ఇది ఎప్పుడు రావాల్సింది, ఆయన గుర్తింపు ఈ గౌరవం ఎప్పుడు దక్కాల్సింది? నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మళ్ళీ అధికారంలోకి వస్తే దాసోజు శ్రవణ్ గారికి పదవి దక్కేదా? దక్కకపోయేది. అద్దక్కి దయాకర్ గారికి దక్కేదా? దక్కకపోయేది. ఏ తెలంగాణ ఉద్యమకారులకు కానీ సామాజిక ఉద్యమాలు చేసిన వాళ్ళకి కానీ ఎవరికి కూడా గత పదేళ్ల కాలంలో ప్రాతినిధ్యం దక్కలేదు, వాళ్ళకి ఆ ప్రియారిటీ లేదు. ఇవాళ ఓడిపోయారు కాబట్టి, అధికారం కోల్పోయారు కాబట్టి బయట మొత్తం దుకాణం వేరే నడుస్తుంది, బీసీ వాదం నడుస్తుంది. మనం బీసీ ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమా, బీసీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులు ఏమా చక్కగా, బీసీలకు మంత్రి పదవులు ఏమా మనం చక్కగా, ఇది ఇప్పుడు బయట ట్రెండ్ నాకు అనుగుణంగా నడవాలని చెప్పేసి దాసోజు శ్రవణ్ గారికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అవకాశం కల్పించింది. సో ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చింది, మనం బీసీకి ఇవ్వకపోతే ఇజ్జత్ పోతుందని బీసీకి ఇచ్చారు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఎట్లా ఇచ్చినా కూడా సంతోషమే. ఒక ఉద్యమకారునికి, ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఎమ్మెల్సీ ఇవ్వడం హర్షణీయ విషయం. సో బీఆర్ఎస్ ఈ పదేళ్ల తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత చేసిన ఏదైనా ఒక్క మంచి పని ఉందా అంటే అది దాసోజు శ్రవణ్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం.